hi andi, నమస్తే. నేను srilatha. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. స్పెషల్ అని చెప్తున్నా అంటే నిజంగా స్పెషలేనండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను. అలాగే నెయ్యి, పంచదార, ఇలాచీ పౌడర్ కూడా కావాలి. ఒక నాలుగైదు ఇలాచీలు పౌడర్ చేసి పెట్టుకుందాం పక్కన. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇంతేనండి. ఇంకా చేసే ప్రాసెస్లోకి వెళ్దాము. అంటే డ్రై ఫ్రూట్స్ అంటే నేనైతే బాదము, జీడిపప్పు ప్లస్ కిస్మిస్ వేసాను. చూసారా, మనం చేయబోయే రెసిపీ ఇప్పుడు పైనాపిల్తోనేనండి. పైనాపిల్ని మంచిగా ఒక రెండు సార్లు నీట్గా కడిగి తర్వాత దాన్ని కట్ చేసుకోవాలి. కొంచెము దానికి ముళ్ళులాగా ఉంటుంది కదా, కట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేయండి. ఇది కాయ పెద్దగా ఉందనేసి నేను చేయబోయే రెసిపీ ఇప్పుడు ఒక సగం కాయతోనే చేస్తున్నానండి. చేయబోయే రెసిపీ ఏంటి అంటే మీరు చూస్తుండండి, మీకే అర్థమవుతుంది. నేను అట్లా చూపించే విధంగా ముందు పొట్టంతా తీసేసుకొని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి దీన్ని. మనకెంత చిన్నగా చేసుకుంటే మనం చేయబోయే రెసిపీలో ముక్కలంత బాగుంటాయి. అలా ముక్కలన్నీ కట్ చేసేసుకొని, ఈ పైనాపిల్ ఇప్పుడు మనకు సమ్మర్ కాబట్టి ఇంకా స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు చాలా ఎక్కువగానే దొరుకుతాయి కదా. దీన్ని మనం ఎక్కువ శాతము ముక్కలుగా తింటాము, లేకపోతే జ్యూస్ తాగుతాం కదా. ఈసారి ఇలా నేను చెప్పినట్టు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఆ ముక్కలన్నీ ప్లేట్లోకి తీసి ముందు పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుందాం. ఫస్ట్ మూకుడు పెట్టుకొని దాంట్లో ఒక పెద్ద స్పూన్ అంత నెయ్యి వేసుకొని మనము ముందుగా తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని మంచిగా వేపుకుందామండి. చూస్తూ ఉండండి, నేను చేయబోయేదేదో మీకు ఇంకొక టూ మినిట్స్ అయితే మీకే అర్థమైపోతుంది. చాలా చిన్న వీడియోనండి, ఎయిట్ మినిట్సే. ఎవ్వరు స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. మొత్తం చూస్తే మీకు రెసిపీ మొత్తము అర్థమైపోతుంది. ఇంకా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి, చక్కగా అర్థమవుతుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మంచిగా వేపుకోవాలంతే. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్. అంటే మీరు, నేను ఇంతగా రిక్వెస్ట్ ఎందుకు చేస్తున్నా అంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కొంచెము ముందుకు వెళ్తాయండి. అలా కొంచెం ఎక్కువ మంది వరకు రీచ్ అవుతాయండి. అందుకే ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇట్లా పదే పదే అడుగుతున్నానని ఏమనుకోకండి.
చూసారా, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయినాయి. చక్కగా ప్లేట్లో తీసేసి పక్కన పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ ఏంటి అని మీరు ఎవరన్నా గుర్తిస్తే కనుక నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు నేను అదే మూకుట్లో నెయ్యి ఉంది కదా, ఇంకా ఆ నెయ్యిలో ఒక కప్ అంతా బొంబాయి రవ్వ తీసుకున్నానండి. మనము ఉప్మా రవ్వ అంటాం కదా, అది తీసుకున్నాను. దాన్ని నెయ్యిలో చక్కగా మంచిగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఒక టీ గ్లాస్తో ఒక గ్లాసున్నర అనుకోండి నీళ్ళు, ఒక కప్పున్నర నీళ్ళు పోసుకేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పైనాపిల్ ముక్కలు, అవన్నీ మునగాలండి అంతే. నీళ్ళు మరీ ఎక్కువ అవసరం లేదు. ఆ ముక్కలంతా మునిగేంత వరకు వాటర్ వేసేసి, కొంచెం పైనాపిల్ కదండి త్వరగా మాత్రం ఉడకదు, ఒక పన్నెండు పదమూడు నిమిషాలు మాత్రం ఉడికియాల్సి వస్తుంది. అంతా మొత్తం ఉడికినప్పటికీ కూడా ఇంకో కొంచెం పీచు ఉంటుంది. పైనాపిల్ పీచు పదార్థం కదా, కొంచెం పీచులాగా ఉంటుంది మనకు. అట్లా మొత్తము ఆ నీళ్ళు ఇంకా ఎక్కువ మాత్రం పోసిపోయకండి. నేను దీంట్లో కొంచెము అది మనము లడ్డూలలో వేస్తాం చూడండి, జిలేబీ కలర్ అంటారు, జిలేబీ లడ్డూలలో ఆ కలర్ కొంచెం వేసాను. ఫుడ్ కలర్ అంటారు కదా, అది కొంచెం వేసాను. ఈ కలర్ వేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం మనం చేయబోయే స్వీట్ రెసిపీ కదా, తెల్లగా ఉంటే బాగుండదని కొంచెం కలర్ యాడ్ చేశాను. అది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలా నేను కొంచెం ప్లేట్లో వేసిన తర్వాత పప్పు గుత్తితో కొంచెం మెత్తగా చేశానండి. పైనాపిల్ ముక్కలు మనం ఎంత ప్రెస్ చేసినా కూడా కొంచెం ముక్కగానే ఉంటుంది, కానీ అట్లా ఉంటేనే ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ కూడా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు ఆ వాటర్తో సహా ముక్కలన్నీ మనం బొంబాయి రవ్వ వేపాం కదా, అదే మూకుట్లో వేసేసుకుందాము. వేసుకొని ఇంకా కొన్ని నీళ్లు మాత్రం పడతాయండి బొంబాయి రవ్వకు, ఒకటికి రెండు పోద్దాము. ఇందులో ఎన్నండి, ఒక సగం గ్లాసు కూడా లేవు నీళ్ళు, అంటే టీగా మనం పోసే కప్పుతోటి సగం కప్పు లేవు. నేను ఇంకొక రెండు కప్పులంత నీళ్ళు యాడ్ చేశాను. మనకు అట్లా ముక్కలు ఉంటేనే బాగుంటుందండి. చూసారా, మనం బొంబాయి రవ్వ కొంచెం ఒక టూ మినిట్స్లో ఉడికిపోతుంది. మనకు తెలుసుగా చాలా త్వరగా ఉడుకుతుంది. అలాగే ఈ స్వీటు ఎంతమందికి తెలుసు అనేది కూడా నాకు, అంటే నేను ఇంకా స్వీట్ పేరు చెప్పలేదు కదా, చెప్పిన తర్వాత కూడా నాకు కమెంట్ పెట్టండి.
తప్పకుండా వీలైన వాళ్ళు పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇప్పుడు రాబోయే పండుగలకైనా చక్కగా ప్రసాదం కిందనైనా మనం చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పటికీ మనము గులాబ్ జాము, అది సేమియా ఇవే చేస్తుంటాం కదా, ఇలా స్పెషల్ స్వీట్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, మీతో మాట్లాడుతూ మరి కొంచెం నెయ్యి యాడ్ చేశానండి. ఈ స్వీట్ కొంచెం నెయ్యి తగిలితేనే బాగుంటుంది. నేను ఒక కప్పు బొంబాయి రవ్వకు రెండు కప్పులంత పంచదార వేసాను. కొంచెము స్వీట్ ఎవరైనా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు మాత్రం ఇంకొక అరకప్పు అంతా వేసుకోవచ్చు. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా చేసుకుందాము. ఇలాచీ పౌడరు మనం స్వీట్లలో వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది కదా, అన్ని స్వీట్లలో మనం వేస్తూ ఉంటాం కదా. అలాగే ఈ స్వీట్ కూడా వేసుకుందాము. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా. ఇంతకీ ఇప్పుడు మనం చేసే రెసిపీ ఏంటంటే pineapple kesari అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉందండి, ఎమ్మీ స్వీట్ అని చెప్పొచ్చు. దీన్ని అది కొంచెం లూజ్ ఉంటుంది కదా, దీన్ని స్టవ్ కట్టేయగానే సర్వ్ చేసుకోవద్దు. ఒక పావు గంట సేపు అలా పక్కన పెట్టేస్తే మనం సర్వ్ చేసుకునే విధంగా అది తయారవుతుంది. ఎందుకంటే మనం పంచదార వేస్తే కొంచెము లూజ్ అవుతుంది కదా, కొంచెం ఒక పావు గంట చల్లారిందంటే మళ్ళీ మనకు సర్వ్ చేసుకొని తినే విధంగా తయారవుతుంది. తింటూ ఉంటే మనకు పైనాపిల్ ముక్కలు, డ్రై ఫ్రూట్స్ ముక్కలు పంటి కింద తగులుతూ ఉంటే ఆహా, రుచి మాత్రం అమోఘంగా ఉందండి. అవి ఆ ముక్కలు కొరుక్కుంటూ ఆ స్వీట్ తింటే నిజంగా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మీరు కూడా ట్రై చేసి నేను అన్నంతగా ఉందా లేదా కూడా నాకు కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూడండి ఎంత బాగుంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.